హాయ్ అండి, అందరికీ నమస్తే. వైశాఖ మాసం సోమవారం సాయంత్రం వేళ ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత lingastakam చదువుకుంటే చాలా మంచిదండి. స్వామివారి కటాక్షం ఎప్పటికీ మన కుటుంబంపై ఉంటుంది. ఒకవేళ ఇంట్లో చేసుకోలేము అన్నవారు శివాలయానికి వెళ్ళైనా కూడా సాయంత్రం వేళ స్వామిని దర్శించుకొని ఒక పక్కన కూర్చొని lingastakam పఠించటం వల్ల అంతా మంచి జరుగుతుందండి. lingastakam ఒక అష్టకం, 8 చరణాలు కూడిన ఒక స్తోత్రం. ఇది శివుడిని ఆరాధించేటప్పుడు జపించబడుతుంది. lingastakam లింగ రూపంలో శివుణ్ణి ఆరాధనకు అంకితం చేయబడింది. లింగాష్టక స్తోత్రాన్ని తరచుగా చదవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. ఇంకా చెడు బుద్ధి, చెడు అలవాట్లు ఉన్నవారికి క్రమంగా దూరం అవుతుంది. లింగాష్టక స్తోత్రాన్ని గొప్ప భక్తితో పఠించటం వలన శివలోకాన్ని చేరుతారని ఒక పెద్ద నమ్మకం. చదవడం రాకపోయినా కూడా విన్నా కూడా అంతా మంచిగా జరుగుతుందండి. ఇప్పుడు మనం lingastakam చదువుకుందాము. ఓం బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్తనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవగణార్చితసేవితలింగం భావైభక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యాయం పఠేత్తివ సన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే. ఓం. ఇదండి లింగాష్టకం అయితే విన్నాం కదా. మనం చదవడం రాకపోయినా కూడా అసలు ఏం కానీ జంకాల్సిన పని లేదండి. మనకి వచ్చినంత వరకు మనం చదువుకోవచ్చు. మీరు కూని రాగం తీసే పాడాలని అయితే ఏం లేదు. మీరు మామూలుగా అయినా కూడా చదువుకోవచ్చు. ఎలా వస్తే అలా అయితే చదువుకోవచ్చండి. కాకపోతే 1-2 సార్లు చదువుకున్నామంటే మనకి ఎలా చదవాలో తెలుస్తుంది. చదవటం రాని వారు అసలు ఏం కానీ బాధపడాల్సిన పని లేదండి. ఈ కాలంలో అసలు ఫోన్ ఆన్ చేసినా ఫోన్లో నొక్కినా కూడా తెలిసిపోతుంది. అష్టకాలు అయితే అన్నీ వస్తాయండి. అవి విన్నా కూడా మనకు సరిపోతుంది. శివుని కటాక్షం అనేది మన పైన ఉంటుంది. శివుని ఆశీర్వాదం కూడా ఎప్పటికీ మనకి దక్కుతుంది. ఏం బాధపడాల్సిన పని లేదు. చదవటం వచ్చిన వాళ్ళు చదువుకుంటే మంచిది. చదవటం రాని వాళ్ళు విన్నా కూడా స్వామి ఆశీర్వాదం ఏ మాత్రం పొల్లిపోకుండా మీపై మీ కుటుంబంపై ఉంటుందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేస్తూ ఉంటాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.